బడుగు జీవులు సమాజంలోని ఆ అల్పజీవుల కోసం తన వంతుగా న్యాయదక్షతగా వకాల్తా వకీలు పుచ్చుకున్న మేటి రచయిత, న్యాయవాది, కథల మేస్త్రి రావిశాస్త్రి జయంతి సహృదయ నివాళులర్పిస్తూ 30 జూలై 1922న శ్రీకాకుళంలో జన్మించిన రావిశాస్త్రి గారు తెలుగు సాహిత్యానికి ఉత్తమోత్తమ కథకుడిగా, సామాన్యుడి కోసం స్వరమెత్తిన కథకుడిగా, కుటుంబ నవలాకారుడిగా అసామాన్యుడని చెప్పచ్చు. రాచకొండ విశ్వనాథ శాస్త్రిగా కంటే రావిశాస్త్రిగానే అందరికీ కూడా చిరపరిచితుడు. అల్పజీవి నవలతోటి, నిజం నాటికతోటి ఎంతో ఉత్తమోత్తమైనటువంటి ఆ ఒక ట్రెండ్ సెట్టర్ అని చెప్పచ్చు. ఆ భావజాలం చాలా విశిష్టమైనటువంటి భావజాలం. ఎందుకంటే సామాజిక స్పృహ, ఒక ఉత్తరాంధ్ర ఆ మాండలికం, యాస భాష కోసం సామాజిక వాస్తవిక రచనలను అందించినటువంటి విశిష్టత. ముఖ్యంగా 1952 నుంచి 75 చివరి వరకు కూడా చాలా విశిష్టమైనటువంటి రచనలతోటి ఒక అందరినీ కూడా ప్రభావితం చేసినటువంటి వాడు. రత్తాలు రాంబాబు, ఎందుకంటే లంబాడోళ్ళ రామదాస్ అది ఆ నవలికలో ఉన్నటువంటి విశిష్టత. కానీ ఆరు సారా కథలు చాలా విశిష్టంగా, ఆరు సారా కథలు, ఆరు సారో కథలు. అసలు ఈ ఆరు అన్న దాంట్లో ఏమైనా ప్రత్యేకత ఉందా అని అడిగితే ఆరు అనేది ఆయనకి చాలా అత్యుత్తమ సంఖ్య అని చెప్పుకోవడానికి కాకుండా నాకు ఇష్టమైన సంఖ్య అని చెప్పారు. అంటే గోవులు వస్తున్నాయి జాగ్రత్త కానీ, బాకీ కథలు కానీ తెలుగు సాహిత్యంలో ఒక అపూర్వాలని చెప్పచ్చు. ముఖ్యంగా రావిశాస్త్రి ప్రభావం అలనాటి ఆయన యొక్క కథా శైలి, ముఖ్యంగా శిల్పం సాహిత్యంలో ఒక విశిష్ట సంస్కృతి ముద్ర వేసిందని చెప్పచ్చు. నవళ్ళు రాసేయడం కాకుండా 60 పైగా ఈ కథల్ని 6 కథా సంపుట్లుగా వేయడం, మాండలికం యాసతోటి అందరినీ కూడా ప్రభావితం చేయడం, సామాజిక స్పృహ రచనలో కథల మేస్త్రి రావిశాస్త్రి అని చెప్పచ్చు. సమాజ కథల జ్ఞానాన్ని తెలుగు బావుటాన్ని ఎగరేసినటువంటిది చెప్పచ్చు. ముఖ్యంగా రక్షించవలసినటువంటి ఆ పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి ఆ అక్రమాన్ని కానీ, న్యాయం దక్కవలసినటువంటి కోర్టుల్లో ఉండే అన్యాయాన్ని కానీ నిగ్గదీసి చెప్పినటువంటి ఒక న్యాయవేత్త అని చెప్పచ్చు. ఆయన మీద డికెన్సు, చెకోవుల కొంత ప్రభావం అనిపించినా శ్రీశ్రీ, గురజాడ చాలా ఇష్టలుగా ఆయన రచనలు సాగుతాయి. ముఖ్యంగా నిజాలకు ప్రతిరోజు ప్రచారం ఉండాలి, అబద్ధాలు ప్రపంచాన్ని చుట్టేస్తాయి నిజాలు నిరూపించే లోపుగాను, కనుక అబద్ధాలు ప్రపంచాన్ని చుట్టేసి అధర్మం ధర్మంగా, అన్యాయం న్యాయంగా చలామణి కాకూడదు అన్నటువంటిది ఆయన దృక్పథంగా కనిపిస్తుంది. వెన్నెల అనేటువంటి సంప్రదాయ కథతో ప్రారంభించి ఈ బాకీ కథలతో చాలా విశిష్టంగా చెప్పింది. అందుకని రావిశాస్త్రీయం అన్నది ఒక ప్రత్యేకమైన ట్రెండ్గా ఆయన కథా భావజాలం కనిపిస్తుంది. రావిశాఖీయం కోసం పదకోశం ప్రత్యేకంగా చెప్పాలి అన్నటువంటిది. నిజానికి కాళిదాసు మహాకవిని ఉపమా కాళిదాసస్ అంటాం. ఇక్కడ మనకి వచనంలో కొత్త ఉపమానాలకి ఉపమా రావిశాస్త్రస్య అని అనుకోవడంలో కూడా తప్పులేదని చెప్పి గొల్లపుట్టినంత వాడు కూడా అంటారు. కనుక అల్పజీవిలో ఉన్నటువంటి అది భారత్లో ధారావాహికంగా వచ్చింది. దేవుడు లేడు అంటూ కథ రాస్తే దేవుడే చేశాడు కథ కూడా చెప్తాడు, అంటే విశిష్టమైనది. అంతేకాకుండా మనకి కార్నర్ సీట్ అనే కథ చాలా కదిలిస్తుంది అది. ఎందుకంటే చావు చేదు కాదు, బతుకు తీపి కాదు అనేటువంటి ఆ నిజాన్ని దాంట్లో ఉండేటువంటి అసలైన విషయాన్ని తెలిపినవాడు. ఈ రావిశాస్త్రి గారి యొక్క విగ్రహం విశాఖ తీరాన, సముద్ర తీరాన్ని ఎప్పుడూ పలకరిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఉత్తరాంధ్ర ఆ మాండలికాన్ని కావ్య భాష చేసుకున్నటువంటి మహారచయిత కనుక తెలుగు కథకుడుగా ఒక కొత్త బాణిని నేర్పినటువంటి కథకుడిగా, రచయితగా ఆయన అటువంటి విశిష్ట కీర్తిని అందినవాడే. మెరుపు మెరిసింది కథ కానీ, అనామిక కానీ, ఎన్నెలా నా కన్నతల్లి పేదవాడికి దీపమా అని వెన్నెల రాత్రి పొలంలో పాలేరు చేత అనిపించడం చాలా విశిష్టం. ఏంటంటే రావిశాస్త్రి గారి కథల్లో కానీ రచనలో కానీ పాత్రలు మాట్లాడతాయి. పాత్రల ద్వారా మనం అసలైనటువంటి అంతర్గతాన్ని, అంతరంగ వ్యూహాన్ని కూడా తెలుసుకోవడానికి మనకి చాలా చక్కటి ఒక ట్రెండ్ సెట్ చేసినటువంటిది. అసలు విచిత్రం చూడండి, ఎన్నెలా నా కన్న తల్లి పేదవాడి దీపమా అని చెప్పడంలో ఆ వెన్నెల రాత్రి మూడొంతులు ఈ భావంకి ఇన్స్పిరేషన్ సిరివెన్నెల యొక్క ఆ గీతం కూడా, ఉత్తమంగా వచ్చిన గీతం కూడా కొంత ఆ ప్రభావం చూపిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈయన యొక్క భావాలు అలా అందరినీ ఎంతోమందిని ప్రభావితం చేసింది కనుక. ఎవరు లేకనా పైన ఆకాశం ఉంది, కింద భూమి ఉంది, మధ్యన మనుషులు ఉన్నారు, ఎవరూ లేరని నేను అనుకోను అంటాడు. ఎంత గొప్ప భావన అది. అంతేకాకుండా మనకి బండివాడి గేయంలో చాలా చక్కగా ఆయన యొక్క ఆలాపన జరుగుతుంది. ఈయన నాటకాలు రాయడమే కాదు, నటుడిగా కూడా నటించాడు. కన్యాశుల్కంలో కూడా నటించడం జరిగింది. అవి ముఖ్యంగా ఎందుకు చెప్పాలంటే ఈయన యొక్క విశిష్టమైన రచనలు మనకి ఒక కథల సారాన్ని కనుకట్టుగా చెప్తాయి, అన్యాయానికి పనిపట్టేలా ఉంటాయి, అవాస్తవాన్ని తుడిచిపెట్టేలా ఉంటాయి. అది రావిశాస్త్రి యొక్క కథల రసపట్టు అని చెప్పచ్చు. అందుకని కొత్త కథన శిల్ప భాష్యకారుడు అంటే అది ఖచ్చితంగా రావిశాస్త్రి అని చెప్పచ్చు. కథల్లో ఆ న్యాయవాదం పాదాలు ముందుకు నడిచాయంటే అది అల్పజీవి ఆ తొలి నవలైనా చాలా విశిష్టమైనది. రాజు మహిషి కానీ, రత్తాలు రాంబాబు కానీ, ఇల్లు నవల చివరిగా రాసినా కూడా చాలా విశిష్టమైనది కనిపిస్తుంది.
ముఖ్యంగా ఆయన నిజం, విషాద, ఈ విషాదం, ఈ రెండు నాటికలు, తర్వాత కథాస్రవంతిలో ఉన్నటువంటి విశేషమైన కథలు, అందులో రెండవ కథ మాయ అని కానీ మనకి ఈ పిపీలికం చాలా విశిష్టమైనటువంటి రచన అది. కనుక మంచికి హాని జరగకూడదు, చెడ్డకు సాయం కూడా చేయకూడదు, అప్పుడు అలా చేస్తే అది అన్యాయం అవుతుంది అన్నటువంటిది చెప్పినటువంటి ఆయన రావిశాస్త్రి గారి కలం కన్ను మూసినది మనకి 10 నవంబరు 1993లో అయినా ఆయన యొక్క రచనలో ఆయన భావజాలం వ్యవస్థ లోపాలను ఎత్తి చూపించి సమాజంలోని డొల్లతనాన్ని జనం భాషలో స్పష్టంగా ప్రశ్నించినటువంటి ఒక అవగాహన కల్పించినటువంటిది. ఎందుకంటే ఆయన పోయినప్పుడు రిక్షా వాళ్ళు, సామాన్యులు అందరూ కూడా ఒక విశాఖ పురవీధుల్లో ప్రదర్శన నిర్వహించారు. అది చాలు ఆయన యొక్క విశిష్టతని. ఎందుకంటే అవార్డు ఒక కేంద్ర సాహిత్య అకాడమీ తప్ప ఏ అవార్డులను కూడా ఆయన స్వీకరించిన, నిజానికి నోబుల్ స్థాయికి వెళ్ళినటువంటి రచనలు, కానీ ఆయన దేన్ని కూడా అంగీకరించలేదు. అటువంటి అట్టడుగు వర్గాల కోసం తన రచన సామర్థ్యాన్ని వెచ్చించినటువంటి ఒక విశిష్ట రచయిత. ఆయనకి జోహార్లు చెప్తూ ఈ జయంతి రోజున ఆయనకి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ శర్మ, శిరీష.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ను చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రావిశాస్త్రి గారికి సంబంధించిన విశేషాల వివరాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. Stay tune Manrobo.